Good morning friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ప్రస్తుతానికి సాల్మియా మెరీనా బీచ్లో ఉన్నాను. ఇక్కడ బాగా జారుతుంది. ఇక్కడ మార్నింగ్ ఎయిట్ అవుతుంది ఇప్పుడు. చాలా బాగుంది వాతావరణం ఇక్కడ. చుట్టూ చూడండి, సూపర్గా ఉంది. మార్నింగ్ మార్నింగ్ అదిరిపోయింది లొకేషన్. కేక, చాలా బాగుంది. మార్నింగ్ ఇక్కడికి వచ్చాను. బాగా నీళ్ళు అయితే బాగా వెనక్కి వెళ్ళిపోయాయి కాబట్టి ఇక్కడ కిందికి వచ్చాను. ఇక్కడికి చూడండి, భలే ఉంది లొకేషన్. మార్నింగ్ మార్నింగ్ చాలా బాగుంది. అక్కడ ఎదురుగా ఒక పెద్ద షిప్ ఒకటి కనిపిస్తుంది. సాల్మియా మెరీనా బీచ్. ఇది సిటీకి పదహైదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఆ ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే సిటీ, కువైట్ సిటీ. అక్కడి నుంచి ఇక్కడ పదహైదు కిలోమీటర్లు ఉంటాయి. చాలా బాగుంది వాతావరణం. Okay, bye bye friends, thank you all.